హాయ్ అండి, ఈరోజు నేను ఎంతో హెల్దీ అయినా ఎంతో టేస్టీ అయిన నువ్వుల లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా మనం బెల్లాన్ని ఈ విధంగా చూపిస్తున్న విధంగా తురుముకోవాలన్నమాట. ఇలా సన్నగా తురుముకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి అనేది పెట్టుకోవాలన్నమాట. నేను వచ్చేసి ఒక కప్పు నువ్వులు అనేవి తీసుకున్నానండి. ఈ నువ్వులు మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, తీసుకోండి. ఇలా చిన్న మంట మీద ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ నువ్వుల్ని. పెద్ద మంట పెట్టారంటే మాడిపోతాయండి. చూసుకుంటూ ఇలా పఫీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సుమారు ఒక 15 నిమిషాల టైం పడుతుందండి. ఈ విధంగా ఫ్రై అయ్యేవాలన్నమాట అండి. ఇలా మంచి కలరు మంచి పఫీగా అయ్యేటంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవి కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. ఇలా చూసారా, ఇలా చక్కగా చల్లారిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఈ నువ్వులని మిక్సీ బౌల్లోకి వేసేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ బౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఒకేసారి స్పీడ్గా కాకుండా మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ పట్టుకోవాలన్నమాట అండి. అప్పుడు మనకి నువ్వుల పొడి అనేది ఈవెన్గా వస్తుంది అనమాట. చూసారా, ఇలా చక్కగా నువ్వుల పొడి అనేది ప్రిపేర్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నానో సేమ్ అదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ బెల్లం తురుము కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట అండి. ఇప్పుడు ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత మరొకసారి మళ్ళీ మిక్సీలో వేసుకుని ఒకసారి బాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పట్టుకోవడం వల్ల మనకి బెల్లం నువ్వుల పొడి ఈవెన్గా కలిసి మనకి లడ్డూలు చుట్టుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. చూసారు కదండి, ఎంత సింపుల్గా ఇలా ప్రెస్ చేస్తూ ఇలా నొక్కుతూ చేస్తే మనకి ఈవెన్గా లడ్డు అనేది అయిపోతుంది అనమాట. అదేవిధంగా మొత్తం అన్ని లడ్డూలు చుట్టేసుకుందామండి. చూసారు కదండి, ఎంత చక్కనైనా ఎంత హెల్దీ అయినా ఎంత టేస్టీ అయినా నువ్వుల లడ్డు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. సరేనండి, బాయ్ బాయ్.